నిర్మల్ జిల్లాలో రెండు గిరిజన గ్రామాల మధ్య చిచ్చురేపిన ఫారెస్ట్ అధికారుల రీలొకేటెడ్ అంశం. కడెం మండలం నచ్చనెల్లాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని గోండుగూడ శివారులో మైసంపేట గ్రామస్తులకు పునరావాస పథకం కింద పట్టాలు ఇచ్చే ప్రయత్నం చేసిన అటవీశాఖ అధికారులకు అడ్డుకున్న గోండుగూడ గిరిజనులు. భారీగా మోహరించిన పోలీసులు, అటవీశాఖ అధికారులు. రెండు గ్రామాల గిరిజనుల మధ్య ఉద్రిక్తత. మా భూములు వాళ్లకు ఎలా ఇస్తారని, మాకు న్యాయం చేయాలని గోండుగూడ గ్రామస్తుల డిమాండ్.
గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఈ భూమి పైన పోరాడుతున్నాం. మా తాత ముత్తాల నుంచి మేము పోరాడుతున్నాము. కాబట్టి మాకు ఇక్కడ మైసంపేట వాళ్ళు, రాంపూర్ వాళ్ళని తీసుకొచ్చి ఈ భూమిని వాళ్లకు సర్వే చేయడం జరిగింది. అయితే మేము గత సంవత్సరాల నుంచి మేము పో- పోడు చేస్తూనే ఉన్నాం. ఇక్కడ పంటలు కూడా సాగు చేస్తున్నాం. కానీ మాకు ఎటువంటి న్యాయం చేస్తలేరు ఎవరు కూడా. ఏ అధికారి దగ్గరికి వెళ్ళినా మాకు ఎటువంటి న్యాయం చేస్తలేరు. కాబట్టి మేము ఇక్కడ మా పోరాటాన్ని కొనసాగుతున్నాం. ఎంతమంది అధికారులు వచ్చినా ఇక్కడికే మాకు న్యాయం చేయాలి. మేము భూమి భూమి పోరాటం, మేము పానం పోయే వరకు మేము ఈ భూమిని వదిలేయం. సచ్చిన బతికినా ఈ భూమిని వదిలేయం. వాళ్ళకి పట్టాలు ఇచ్చినా కూడా మేము వదిలేయం.